హాయ్ అండి, పిల్లలకి హాలిడేస్ అయితే వచ్చేసాయి కదా. సో ఇంట్లో ఉండి బోర్ అయితే కొడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ ఉంటే ఖచ్చితంగా విజిట్ అయితే చేస్తూ ఉంటాం కదా. సో అలాంటిదే ఇది కూడా. ఈ వీడియోలో అయితే ఈ ఎగ్జిబిషన్ ఎక్కడుంది అనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను ఇక్కడ ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ నార్మల్గా నేనైతే ఎగ్జిబిషన్కి జస్ట్ విజిటింగ్కి వెళ్ళి ఏమైనా సెరామిక్ ఉంటే మాత్రం తీసుకోవడానికి వెళ్తానన్నమాట. మొక్కలు పెంచుకోవడానికి పాట్స్ కానీ, అలాగే మనకి ఇంట్లోకి ఊరగాయలు వేసుకోవడానికి జాడీలు కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి Rammurthy Nagar ఎన్ఆర్ఐ కాలనీలో ఉంటుందన్నమాట. సో ఇది వచ్చి మనకి ఏప్రిల్ థర్టీన్త్ వరకే అవైలబిలిటీలో ఉంది ఇది. ఆ లోపు విజిట్ చేయండి. డ్రెస్సెస్ ఏమంత అనిపించలేదు, బట్ కొన్ని అయితే బాగున్నాయి అనమాట. శారీస్ అయితే చాలా బాగుండే, వుడెన్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ వచ్చి చిన్న పిల్లలకి అనమాట. సో నాకైతే ఇవేమంత అనిపించలేదు. ఇక్కడ వచ్చి జెంట్స్ సెక్షన్ అండ్ ఇక్కడ షర్ట్స్ కానీ జుబ్బా టైప్ కానీ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. అండ్ మళ్ళీ ఇక్కడ అంబ్రెల్లా టాప్స్ అండి, ఇవి మాత్రం చూడడానికి బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయి. కొన్ని కొన్ని డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, బట్ మనం చూసి తీసుకోవాలి. ఇక్కడైతే బ్యాంగిల్స్ అండి, అకేషనల్గా ఇలాంటి బ్యాంగిల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఎప్పుడైనా
అండ్ డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యేలాగా సెట్ చేసుకుని మరీ తీసుకుంటూ ఉంటారు. బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుండింది అనమాట. స్పెసిఫిక్గా ఇక్కడున్న బ్యాంగిల్స్ అయితే నాకు బాగా నచ్చాయి. ఈ బ్లాక్ సెట్ అయితే బాగా నచ్చినాయి. శారీస్ పైకి అయితే చాలా బాగుంటాయి అన్నమాట ఇవి, స్టోన్స్ వచ్చి అంతా. అండ్ ఇక్కడ వచ్చేసి నార్మల్ టాప్స్ అనమాట. ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ సెట్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కొన్ని క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనం చూసి మరీ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ వచ్చి ఏప్రిల్ థర్టీన్త్ వరకు ఉంటుందన్నమాట. సో అప్పటిదాకా ఓపెన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ bedsheets collection and bedsheets కూడా కొన్ని కొన్ని మనం వెతికి తీసుకోవాలండి. వెతికి తీసుకుంటే బాగున్నాయి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మనకి ఈ చప్పల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుండింది అండ్ ప్రైస్ కూడా రీజనబులే అనిపించింది. సో చూసారు కదా, ఇక్కడ ఆల్ టైప్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనం చెక్ చేసి మనకు నచ్చినట్లు మనం తీసుకోవచ్చు. షూ టైప్ కానివ్వండి, చప్పల్స్ టైప్ కానివ్వండి, శాండల్ టైప్ కానివ్వండి, అన్నీ కూడా ఫ్లాట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అవన్నీ కూడా కలెక్షన్ అయితే శారీస్ పైకి చాలా బాగుంటాయి. ఈ స్టోన్ హీల్స్ కానీ చాలా బాగా నచ్చాయన్నమాట. అవైతే చాలా బాగున్నాయి, బట్ అంత కంఫర్ట్ ఏం అనిపించలేదు. ఈ చప్పల్స్ మాత్రం కొంచెం స్పాంజీ స్పాంజీగా మంచిగా కంఫర్ట్గా అయితే ఉన్నాయి. సో ప్రైస్ వైజ్ కూడా రీజనబులే అనమాట. మీరు ఎప్పుడైనా విజిట్ అయితే చేస్తే మాత్రం ఏప్రిల్ థర్టీన్త్ లోపలే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ వుడెన్ అనమాట. సో ఈ వుడెన్ అంతా కూడా ఐటమ్స్ వచ్చేసి మనకి సాల్ట్ బాక్సెస్ ఉంటాయి కదా, అవి, స్పూన్స్ అండ్ అలాగే బౌల్స్, ప్లేట్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ అలాగే కూమ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ మనకు దొరికేస్తాయి. అండ్ పిల్లలకి ఆడుకోవడానికి కూడా వుడెన్లో ఉన్నాయన్నమాట. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చూడండి. అండ్ ఇక్కడ మ్యాట్స్ అయితే స్పెసిఫిక్గా మనం ఎగ్జిబిషన్ అంటే వెళ్ళాల్సింది మ్యాట్స్ కోసము అండ్ సెరామిక్ వాటి కోసమే అనమాట. మ్యాట్స్ అయితే చాలా బాగున్నాయి, బట్ ప్రైస్ వైజ్ వచ్చి టూ హై అనమాట. బట్ స్టిల్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పిల్లలకి అండి, పిల్లలకి టాయ్స్ అనమాట. ఇవన్నీ కూడా పర్లేదు, క్వాలిటీ బాగుంది అండ్ రీజనబుల్ ప్రైజే.
ఇక్కడైతే మా వాడు ఒక చిన్న టార్చెస్ ఉంటాయి కదా, ఆ టార్చ్ ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అండ్ ఇక్కడ మళ్ళీ వుడెన్ వే అండి, వుడెన్ అన్ని షో పీసెస్ ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. చూసారు కదా, ఇక్కడ ఫ్లవర్ వాసెస్ కూడా చాలా బాగున్నాయి. ఈ వాసెస్ అన్ని కూడా చాలా డిజైన్డ్ అనమాట. అండ్ ఇక్కడ పిల్లలకి మళ్ళీ వుడెన్ టాయ్స్ ఆడుకోవడానికి. అండ్ ఇక్కడంతా కూడా బ్యాండ్స్, క్లిప్స్ అండ్ అలాగే రూమ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ స్పెసిఫిక్గా నేను చెప్పాను కదా సెరామిక్ అని చెప్పి పాట్స్ అని చెప్పి, ఇవేనండి పాట్స్. ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఈ ఎగ్జిబిషన్లో మాత్రం ఈ పాట్స్ అయితే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ అలాగే మనకి ఇంట్లోకి జాడీలు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ బౌల్స్ కూడా చాలా బాగా నచ్చేసాయి నాకు. ప్లేట్స్ కానివ్వండి, బౌల్స్ కానివ్వండి, గ్లాసెస్ కానివ్వండి, చాలా బాగున్నాయి. అండ్ మీరు కన్నా విజిట్ అయితే డెఫినెట్లీ ఫస్ట్ ఇవే చూడండి. And thank you for watching.